హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ప్లస్ కెరియర్ వైజ్ కూడా, మీ కెరియర్ వైజ్ కూడా చూద్దామండి. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏంటి, వారి మనసులో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ కెరీర్ వైజ్ ఎలా ఉంది చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్య భర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్య భర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. మీకు ఎప్పుడు ఈ రీడింగ్ కనపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ కంట ఇప్పుడు పడినాయి అంటే దానిలో ఏదో సందేశం మీకు చేరాలని మీ ముందుకు వచ్చినాయి అని అర్థం చేసుకోండి. Sorry, bottom of the deck వచ్చి బటర్ఫ్లైస్ అండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. రీడింగ్ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చాలా చాలా thanks అండి. సెర్చింగ్, డినైల్ ఏం చెప్తున్నారంటే ఈ కార్డ్స్లో మీరు ప్రస్తుతం ఫస్ట్ కెరియర్ చెప్దాము, ఫస్ట్ లవ్. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పార్ట్నర్ మనసులో ఒక సెర్చింగ్ జరుగుతుందండి. సోషల్ మీడియాలో చూసుకుంటున్నారు. నిజాన్ని ఎదుర్కోవటం కష్టం అనిపిస్తుంది తనకి. వారి నిజమైన భావాలను అంగీకరించకపోవటం ఇలా జరుగుతుందండి. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు కానీ బయటకు చూపించట్లేదు. Secret guarded. ఈ రిలేషన్షిప్లో, మీ రిలేషన్షిప్లో రహస్యాలు ఉన్నాయండి. మీ పార్ట్నరు తన ట్రామా వల్ల తన హార్ట్ చుట్టూ గోడలు కట్టుకొని ఉన్నారు. ట్రస్ట్ చేయటం కష్టం అనిపిస్తుంది తనకి. ట్రస్ట్ చేయటం అంటే కష్టం అనిపిస్తుంది తనకి. Union fire science. అయినా యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరిద్దరూ తిరిగి కలిసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. యూనియన్ కార్డు వచ్చింది, రీకన్సిలేషన్ జరుగుతుంది అని చెప్పి చూ సూచిస్తుంది అన్నమాట. అది కూడా ఫైర్స్ అండ్ ఎనర్జీ అంటే వేడి, అంటే ప్యాషన్ ఎక్కువ ఉంది, ఫైట్స్ కూడా ఉంటాయి. అలాగే అదే సమయంలో స్ట్రాంగ్ అట్రాక్షన్ కూడా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. Commitment butterflies. మీకు చివరి కమిట్మెంటు కార్డు వచ్చిందంటే ఇది సీరియస్ రిలేషన్షిప్ అవుతుంది అని అర్థం అండి. లాంగ్ టర్మ్ మ్యారేజ్ లేదా సోల్మేట్ ఎనర్జీ ఉందన్నమాట దీనిలో. బటర్ఫ్లైస్ అంటే ప్రేమతో ప్రేమలో కొత్త ఫ్రెష్నెస్, ఎక్సైట్మెంటు, డివోషను, హ్యాపీనెస్ మీ రిలేషన్లో నిజంగా సీరియస్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. వారి మనసులో ఇలా జరుగుతున్నాయండి. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్, సీక్రెట్స్, డినైల్స్ ఉన్నా కూడా చివరికి ఒక స్ట్రాంగ్ రీయూనియన్ అవుతుంది అని చెప్పి ఈ కార్డులు చెప్తున్నాయండి. కమిట్మెంట్ దిశగా వెళ్ళే సూచనలు ఉన్నాయి మీ పర్సన్. ఇది సోల్మేట్ టైప్ కనెక్షన్ అని కూడా అనవచ్చు అనమాట.
కెరీర్ వైజ్ చూసుకుంటే మీరు ప్రస్తుతం కెరీర్లో క్లారిటీ కోసం సెర్చింగ్ చేస్తున్నారండి. మీరు నిజం అంగీకరించడంలో కాస్త డిలే అవుతుంది. మీరు మీకు సూట్ అయ్యే ఫీల్డ్ ఇగ్నోర్ చేస్తున్నారని కార్డ్స్ చెప్తున్నాయి. మీకు తగ్గ జాబు వెతుక్కోవడంలో మీరు ఇగ్నోర్ చేస్తున్నారు అనిపిస్తున్నది. మీలోని ఫుల్ పొటెన్షియల్ బయట పెట్టకుండా దాచేస్తున్నారు అనిపిస్తుంది అనమాట అని యూనివర్స్ చెప్తున్నారు. భయం వల్ల, ఫెయిల్యూర్ అవుతానేమో అన్న భయం, గార్డెడ్గా ఉన్నారనమాట. ఒక అడుగు వేస్తే కదా మీరు ఫెయిల్యూర్ అయ్యేది, లేదంటే సక్సెస్ అయ్యేది తెలిసేది. ఆ భయం ప్రతి మనిషిలోనూ ఉంటుందండి. కాకపోతే కొందరు బయటికి వ్యక్తపరుస్తారు, కొందరు వ్యక్తపరచరు, అంతే. ప్రతి మనిషి పుట్టుకతో ఏం నేర్చుకొని రారు. అలానే మీరు కూడా మీ భయాన్ని వదిలేసేయండి. వదిలేస్తే మీకు కావాల్సినవన్నీ మీ ముందుకు వస్తాయి. భయం మనల్ని భయపెడుతూ మనల్ని సక్సెస్కి అడ్డుకట్ట వేస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఏదైతే అది అవుతుందని ముందుకు అడిగేసామంటే సక్సెసే కనిపిస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. కెరియర్లో, పార్ట్నర్షిప్లో టీం వర్క్ ద్వారా గ్రోత్ వస్తుందని చెప్పి చెప్తున్నారండి. ఫైర్స్ అనే ఎనర్జీ ఎక్కువగా ఉంది. లియో, సాజిటేరియస్, ఏరియస్ అంటే సింహరాశి, ధనుసు రాశి, మేషరాశి వారు ఎక్కువగా ఉన్నారు. వీరిలో లీడర్షిప్ క్వాలిటీసు, బోల్డ్ డెసిషన్ కెరీర్లో యూజ్ చేస్తే పెద్ద సక్సెస్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీలో చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయంటండి. బోల్డ్ డెసిషన్స్ తీసుకోవాలి మీ కెరియర్లో, తీసుకోగలిగితే మీకు సక్సెస్ వస్తుందని చెప్తున్నారు. ఒకసారి మీరు మీ కెరియర్లో కెరియర్ డైరెక్షను సెటిల్ అయ్యాక అది లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మీరు ఆనందంగా ఫుల్ఫిల్డ్గా ఫీల్ అవుతారంట. బటర్ఫ్లైస్ కార్డ్ అంటే మీరు చేయబోయే పనిలో క్రియేటివిటీ, జాయ్, రికగ్నేషను వస్తుందని సూచన అనమాట. మీకు మంచి రోజులు వస్తున్నాయండి. మీరు హ్యాపీగా ఉండే టైం వచ్చేస్తుంది. Be ready.
మీరు డౌట్స్ వదిలేసి ఒక దిశలో నిర్ణయం తీసుకుంటే మీ కెరియర్లో లాంగ్ టర్మ్ సక్సెస్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది మరియు పర్సనల్ హ్యాపీనెస్ కూడా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఫైనల్గా మనకి మీ రిలేషన్లో ఇప్పుడు కష్టాలు ఉన్నా చివరికి రియూనియన్ మరియు కమిట్మెంట్ ఉంటుంది. కెరియర్లో మీరు డౌట్ వదిలి ఒక దిశలో వెళ్తే సక్సెస్, లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ వస్తుంది అని యూనివర్స్ చెప్తున్నారండి ఓవరాల్గా. ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.